చిన్ని ఇచ్చిన పెయింటింగ్ని అయితే స్కూల్లోనే పెట్టేయమని చెప్పని ఆ ఉషా అయితే అంటుంది. అప్పుడు చిన్ని అయితే చాలా బాధపడుతుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళేసిన తర్వాత నాగవల్లి అయితే నేను రేపు నీతో కూడా స్కూల్కి వస్తాను అని చెప్పని మహితో చెప్తుంది. ఎందుకు అంటే మీ మేడంకి నేను సారీ చెప్పాలి కదా అని చెప్పని. కానీ లోపల మాత్రం తనని నన్ను నన్నే టచ్ చేస్తుంది కదా, తనని మాత్రం వదిలిపెట్టను అని చెప్పని తన మీద కోపగించుకుంటుంది. ఉషా అయితే అన్నం తింటూ ఉంటే వేరే టీచర్ అయితే వచ్చి నేను పానీపూరికి వెళ్తున్నాను మీరు వస్తారా అంటే వస్తానని చెప్పని తినే అన్నంలో నీళ్ళు పోసేసి ఆ తర్వాత అయితే వెళ్తుంది. చిన్ని చందు కూడా అయితే రోజు అన్నమే కదా తింటున్నాము, ఈరోజు పానీపూరి తిందాం రా చిన్ని అని చెప్పని చిన్నిని అయితే తీసుకొని వస్తాడు. ఈ లోపల అక్కడ చ ఉషాని చూసి ఇంకా అదిగో అమ్మ అని చెప్పనంటే అమ్మ అనొద్దని చెప్పింది కదా ఉషా మేడం అంటే మన ఇద్దరం ఉన్నప్పుడు అనుకోవచ్చులే చందు అని చెప్పని అక్కడికైతే వెళ్తుంది. అక్కడ పెట్టే ప పూరీలన్నీ ఉషానే తినేస్తుంది. తినేసిన తర్వాత ఇంకా మనకే మిగులుస్తుంది, ఇంకా అన్నీ అయిపోయినాయి కదా అంటే సరే ఇంకా నా ఖాతాలో రాసుకోమని చెప్పని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంక మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి మీరిద్దరూ ఏదో ఒకటి తినేసేయండి అని చెప్పని వాళ్ళిద్దరూ చెప్తుంది. మాకు మిమ్మల్ని చూసి చాలా కడుపు నిండిపోయింది టీచర్, మాకు ఇంకేం వద్దు అంటే ఏంటి సెట్టర్లు వేస్తున్నావా అని చెప్పని చందు తల మీద అయితే కొడుతుంది.